దేవుని నామానికి మహిమా ప్రభావములు కలుగునుగాక. గడిచిన దినములంతా కూడా దేవుడు తన కృపలో మనందరినీ కూడా కాపాడి క్షేమకరముగా ఉంచి మంచి ఆరోగ్యములనిచ్చి ఇంతవరకు తన కృప తన యొక్క కాపుదల మన పట్ల ఉంచి మంచి ఆరోగ్యములనిచ్చి ఉంటున్నాడు. ఈ యొక్క ఆదివారము కోతకాల పండుగ మనము జరుపుకున్నట్టుకు దేవుడు సహాయం చేస్తుంటున్నాడు. ఈరోజు మనము ధ్యానం చేయవలసినటువంటి అంశము న్యాయమైన అర్పణ, కృతజ్ఞత అర్పణలు అని మనము చూస్తూ ఉంటున్నాము. ప్రార్థన చేసుకుని వాక్యములో ముందు కొనసాగుదాము. ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ సమయంలో మీ మాటలు మేము ధ్యానిస్తుండగా మీరే కృప చూపి సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, దేవుని యొక్క బిడ్డలారా, చదవబడినటువంటి ఆదికాండము 4వ అధ్యాయము 1 నుంచి 7 వచనములు, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 6 నుంచి 12 గల వచనములు, పరిశుద్ధ మార్కు సువార్త 12వ అధ్యాయము 41 నుంచి 44 వరకు ఉన్నటువంటి వచనములు మనం చదువుకొని ఉంటున్నాం. ఈ యొక్క భాగంలో చూస్తే ఇక్కడ 4వ అధ్యాయము ఆదికాండములో చూస్తే ఆదాము తన యొక్క భార్య హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి యొక్క కుమారుణ్ణి, గర్భవతి కయీనుని కానీ యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకొని తర్వాత ఆమె తన తమ్ముడైన హేబేలుని కని ఉంటున్నది. వీరు హేబేలు, కయీను వీరిద్దరు కూడా ఎటువంటి వారంటే, కయీను భూమిని సేద్యపరచువాడును, హేబేలు గొర్రెల కాపరిగా ఉంటున్నాడు. వీరిద్దరు ఆయా పనులలో ఉన్నటువంటి వారుగా, హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు, వ్యవసాయం చేయవాడుగా ఉంటున్నాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాను అని మనం చూసాం. హేబేలు కూడా తన మందలో నుండి తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాను. యెహోవా హేబేలు అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. ఈ యొక్క భాగంలో చూస్తే చాలామంది కూడా మరి మేము వ్యవసాయము చేయట్లేదు కదా, మరి కోతకాల పండుగ అంటే మరి మేము పండించంది ఏది తీసుకురావాలని చెప్పి కూడా అనేటువంటి డౌట్లు రావచ్చు. అయితే వ్యవసాయం చేసిన వారు తీసుకురావాలి, చేయని వారు కూడా దేవుడు వారిని ఏ యొక్క పనులలో ఉంచుంటున్నాడో దానిలో నుంచి ఆ యొక్క కోతకాల పండుగకు తీసుకురావాలని చెప్పి మనం చూస్తూ ఉంటున్నాము. హేబెలు అయితే తన గొర్రెలను కాచేవాడుగా ఉంటున్నాడు. తన మందలో నుంచి మంచి క్రొవ్వినటువంటి వాటిని దేవునికి ఇష్టముగా తెచ్చి ఉంటున్నాడు. ఆయనకు అర్పణగా మనం అక్కడ చూస్తూ ఉంటున్నాము. ఇంకా కయీను అయితే భూమిని సేద్యపరిచేవాడుగా ఉంటున్నాడు. తాను కూడా కొన్ని అర్పణలు తీసుకొచ్చి ఉంటున్నాడు. తీసుకొచ్చినప్పుడు దేవుడు హేబెలు యొక్క అర్పణను లక్ష్యము చేసెను, దానిని అంగీకరించినాడు. కయీను అతని యొక్క అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీను మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొని ఉండగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉండనేలా? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము నిలిచి ఉండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అని చెప్పి దేవుడు కయీనుతో చెప్తా ఉంటున్నాడు. ఈ యొక్క మాటలు చూస్తే దేవుడు మరి ఇతని యొక్క అర్పణలు ఎందుకు అంగీకరించలేదు అని కూడా మనము ఆలోచిస్తే అనేక విషయాలు కూడా మనం అక్కడ చూసుకోవచ్చు. ఏంటంటే ఇతను హేబెలు అయితే మంచి మంచి వాటిని, తొలుచూరు వాటిని, మంచి క్రొవ్వినటువంటి వాటిని దేవునికి అర్పణగా తీసుకొచ్చి ఉంటున్నాడు. ఎందుకు అర్పణగా అంటే న్యాయముగా తీసుకొచ్చి ఉంటున్నాడు. దేవుని యొద్దకు కృతజ్ఞత కలిగి తీసుకొచ్చి ఉంటున్నాడు. దేవుడు నాకు ఇవి ఇచ్చాడు, దీనిలో నుంచి నేను దేవునికి కృతజ్ఞత అర్పణ ఇవ్వాలి, న్యాయబద్ధమైనటువంటి అర్పణ ఇవ్వాలని చెప్పి హేబెలుకు ఒక ఆలోచన నుండి మంచి అర్పణ తీసుకొచ్చి ఉంటున్నాడు. దేవుడు ఆ యొక్క అర్పణను అంగీకరించినటువంటి వాడుగా ఉంటాడు. కయీను అయితే మరి అతని యొక్క అర్పణను దేవుడు అంగీకరించలే. ఇక్కడ ఇతను మంచిది తీసుకొచ్చి ఉంటున్నాడు. ఎవరు? హేబెలు కూడా తన మందల నుండి తొలిచూరు పుట్టిన వాటిని, క్రొవ్విన వాటిని తెచ్చను. యెహోవా హేబెలు యొక్క అర్పణను లక్ష్య పెట్టిన కయీను అతని అర్పణను లక్ష్య పెట్టలేదు. ఇతను కయీను భూమిని సేద్యపరిచేవాడుగా ఉంటున్నాడు. అంటే ఇతను కూరగాయలు పండించడము లేదా ధాన్యం పండించడము, ఇక భూమిని సేద్యపరచడం అంటే ఆయా పంటలు ఇతను తీసేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఇతను శ్రేష్టమైనటువంటి వాటిని ఉంచుకొని ఒక ఖరాబ్ అయినటువంటి వాటిని, లేదంటే ఎవరు చూస్తూ ఉన్నారులే పోనీలే, ఏదైతే మిచ్చేమిలే అని చెప్పి ఒక ఆలోచన కలిగి కొన్ని కొన్ని ఖరాబైనటువంటి దుంపలు, గడ్డలు, ఇంకేదో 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 తెచ్చుంటాడని చెప్పి మనము ఆలోచన మాత్రం అది వ్రాయబడి లేదు. కానీ ఇతని యొక్క అర్పణ అంగీకరించబడలేదంటే ఇతను న్యాయమైనటువంటి అర్పణ అక్కడ అర్పించలేదు. ఎవరు? కయీను న్యాయమైనటువంటి అర్పణ అర్పించలేదు కాబట్టి దేవుడు అతని యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. ప్రియులారా, మనం చూస్తే అతని యొక్క అర్పణ, కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. అక్కడ ఇతను మంచి ఫలములు తీసుకొని వచ్చినటువంటి వాడుగా లేనటువంటి విధానం మనం చూస్తూ ఉంటాం. మంచి మంచి వాటిని కూడా ఇతను దాచుకొని, ఇతను భుజించడానికి ఉంచుకొని, లేదంటే ఆహారం అయితే మంచి మంచి ధాన్యములు ఉంచుకొని ఇతను ఏదో పోనీలే అని చెప్పి కొన్ని కొన్ని అంటే ఇతను శ్రేష్టమైన తెచ్చినా కొన్ని తీసుకురావడము, లేదంటే ఇతను తెచ్చినా కూడా కొన్ని కొన్ని పాడైనటువంటి వాటిని తీసుకురావడము, ఇలా చేయడం ద్వారా దేవుడు ఏంటంటే అతని యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. దేవుడు కయీను యొక్క అర్పణ లక్ష్య పెట్టినప్పుడు తన ముఖమును చిన్నబుచ్చుకొని ఉంటున్నాడు. చిన్నబుచ్చుకొని ముఖం ముడుచుకొని ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు సత్క్రియ చేసిన ఎడల, ఏంటట, నీకు కోపమేల నువ్వు ముఖమును చిన్నబుచ్చుకొని నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా, నీవు సత్క్రియ చేయని ఎడల, నీవు సత్క్రియ చేసిన ఎడల ఏంటంటే తల ఎత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము నిలిచి ఉండును, అది నిన్ను ఏలును అని చెప్పి దేవుడు చెప్తా ఉంటాడు. అంటే మనం చూడండి, ఎవరైనా తప్పు చేసిన వారంటే కొంచెం మాట్లాడితే ఎంబటే వారు తల దించుకుంటారు. ఎందుకంటే నేను సరిగా లేను, ఇలా ఉన్నాను, ఇలా ఉన్నాను, నేను మంచివి తీసుకురాలేదు, చెప్పింది చేయలేదు, అందుకనే అని చెప్పి వారు తప్పు చేసిన వారుగా ఉండి ఎంబటే ముఖమును చిన్నబుచ్చుకుంటారు. ఇక్కడ అదే జరుగుతుంది. నీవు సత్క్రియ చేసిన ఎడల తల పైకి ఎత్తుకున్నావు, నువ్వు చేయలేదు కాబట్టే తలను కింద వంచుకున్నావు, ముఖం ముడుచుకొని ఉంటున్నావు, నీవు చిన్నబుచ్చుకొని ఉంటున్నావు అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఇతను తెచ్చే అర్పణ మంచిగా తీసుకురా. అట్లా మనకు కూడా మనము సంఘాలలో కోతకాల పండుగ అని చెప్పినప్పుడు ఎటువంటివి తీసుకొస్తూ ఉంటే మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి కదా. మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకొని దేవుడు మనకిచ్చిన దాంట్లో మనము శ్రేష్టమైనవి న్యాయమైనటువంటి అర్పణ నేను అర్పిస్తూ ఉన్నాను ఆ దేవునికి. దేవుడు నాకు ఇంతగానముగా ఆశీర్వదించి దీవించాడు కనుక కృతజ్ఞతగా నేను మంచి అర్పణలు న్యాయబద్ధముగా నేను అర్పిస్తూ ఉంటున్నాను. లేదంటే హేబెలు యొక్క అర్పణలాగా నేను, కయీను యొక్క అర్పణలాగా నేను అర్పించి నేను నా యొక్క ముఖమును చిన్నబుచ్చుకునేటువంటి వాడనుగా నేను ఉంటున్నానని చెప్పి మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి ప్రియులారా. అంటే దేవుడిచ్చిన దాంట్లో మనం కృతజ్ఞత కలిగి ఉండి దేవుడిచ్చిన దాన్నే ఇవ్వాలి మనం. దేవుడు ఇవ్వకుండా మనం ఏది కూడా సంపాదించలేము. కాబట్టి దేవుడిచ్చిన దాంట్లోనే మనము మంచి అర్పణలు, న్యాయబద్ధమైనటువంటి అర్పణలు, కృతజ్ఞత కలిగి ఇచ్చేటువంటి వారముగా ఉండాలని చెప్పి దేవుడు చెప్తూ ఉంటాడు. ఈ యొక్క కోతకాల పండుగ అంటే సంవత్సరం అంతటికి ఒకసారిగా జరిగేది. మనము నెల నెల ఇచ్చేది దశమ భాగము అటువంటివి కాకుండా ఇది కోతకాల పండుగ అన్నప్పుడు ఒక సంవత్సరం అంతటికి గాను మనము జరుపుకునేటువంటి పండుగ కనుక మనం కృతజ్ఞత కలగాలి. దేవుడు నాకు ఇంత ఇచ్చాడు, నన్ను ఇంతగా దీవించాడు, దీవించిన దాంట్లో కొంత దేవునికి ఇవ్వడంలో ఎందుకు సంకోచించడం కదా. దేవుడు ఇచ్చిన దాన్ని దేవునికి ఇవ్వడానికి మనము ఇష్టపడేటువంటి వారముగా ఉండాలి. హేబెలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించాడు, కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఎందుకంటే తను సత్క్రియ చేయలేదు. అతను తప్పు చేసిన వాడుగా ముఖము చిన్నబుచ్చుకొని కింద వంచుకున్నప్పుడు నీవు సత్క్రియ చేస్తే తల ఎత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. ఏ విధముగా పొంచి ఉండు అంటే వీడు నాకంటే గొప్పవాడుగా, నాకంటే ముందుగా వెనక ఉండి కూడా ఇతడు దేవుణ్ణి యొక్క దీవెన పొందుతా ఉన్నాడు, దేవుడు ఇతని అర్పణలు అంగీకరించినాడని అతని మీద మనకు కోపం మీద, ఆమె మీద మనకు కోపం ఉండి ఏం చేస్తామంటే వారి మీద ఈర్ష్య ద్వేషం పెంచుకుంటూ ఉంటాం. పాపము మనల్ని ఏం చేస్తుందంటే పాపము మనల్ని నీడల దాని నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు, ఆ పాపాన్ని నువ్వు ఏలేటువంటి వాడవుగా ఉంటావని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అలా ఏలడం ద్వారానే కయీను హేబెలుని చంపినటువంటి వాడుగా ఉన్నాడని చెప్పి మనం చూస్తూ ఉంటున్నాం. చదవబడినటువంటి పత్రికా భాగము అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 6 నుంచి మనము 12 వరకు చదువుకొని ఉంటున్నాము. ఈ యొక్క భాగములో చూస్తే వారు సేవా పరిచర్య కొరకు ఎంతగానో సహకరించినటువంటి వారుగా కొరింథీయులు ఉన్నటువంటి వారు, దాని కొరకు వారికి ముందుగానే వ్యక్తులను పంపించి తెలియపరచడము, మాట్లాడడం గురించి మనము చూస్తాము. 5వ వచనంలో మనం చూస్తే, కాగా లోగడ ఇచ్చేదనని మీరు చెప్పిన ధర్మము పిసినారితనముగా ఇయ్యగా ధారాళముగా ఇయ్యవలెనని చెప్పి సహోదరులను మీ వద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచి ముందుగానే పంపించి ఇలా చెప్పి ఉంటున్నాడు. ఇంకా చూస్తే మీరు ఇక్కడ చూస్తే ఇదంతా కూడా ఈ యొక్క భాగం అంతా కూడా చూస్తే సేవా పరిచర్య కొరకు వీళ్ళు ప్రోత్సహించేటువంటి వారుగా ఉన్నటువంటి విధానం మనం చూస్తాము. సేవ కొరకు సంఘములు ఇప్పుడు మనం చూస్తే ఒక ప్రాంతము నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళి సేవా పరిచర్య చేయాలంటే వారి యొక్క సంఘములో ఉన్నటువంటి వారు సహకరించి ఇక్కడ ఉన్నటువంటి వారికి ధనమును సమకూర్చి ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సేవకులు కూడా దానిని ద్వారా వారు పోషింపబడుచు అనేక మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉండే విధానం మనము చూస్తూ ఉంటున్నాం. ఆ భాగమే ఇక్కడ కూడా మనము పౌలు గారు ఈ యొక్క కొరింథీయులకు రాసినటువంటి ఈ యొక్క పత్రిక భాగములో తెలియపరుస్తూ చెప్తా ఉంటూ ఇంకేమని చెప్తున్నానంటే 6వ వచనం చూద్దాము. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయునని ఈ విషయమై చెప్పుచున్నాను. ప్రియులారా, మనం చూస్తే దేవునికి ఇచ్చే విషయంలో మనము ఇష్టపూర్వకముగా ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. అది ఆయన యొక్క పరిచర్యకు ఉపయోగపడే విధముగా ఉండాలి. మనకందరికీ తెలుసు, మనము వ్యవసాయం చేసేటప్పుడు మనము కొంతగా ఎకరం చేస్తే ఎకరానికే దిగుబడి వస్తుంది, 10 ఎకరాలు చేస్తే 10 ఎకరాలకు దిగుబడి వస్తుంది. అంటే కొంచెముగా విత్తువాడు కొంచెమే కోస్తాడు, ఎక్కువగా విత్తువాడు ఎక్కువగా పంట కూర్చును అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. మీరు దేవుని విషయంలో అధికముగా ఇచ్చేవారుగా ఉంటే అధికముగా మీరు ఆశీర్వదించబడతారు, అధికముగా మీరు దీవెనలకు పాత్రులుగా ఉంటారని చెప్పి పౌలు గారు ఇక్కడ వీరికి తెలియపరుస్తున్నారు. మరి దేవునికని మేము ఇస్తే ఏం జరుగుతుందంటే అది దేవుని యొక్క పరిచర్య కొరకు, సంఘము అభివృద్ధి కొరకు, సంఘములు విస్తరించడం కొరకు, అనేకులకు ఆయన యొక్క మాటలు చెప్పడం కొరకు ఉపయోగపడేదిగా ఉంటా ఉన్నదని చెప్పి మనం చూస్తూ ఉంటున్నాము. కొంచెముగా విత్తువాడు కొంచెముగా కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా కోయను అని చెప్తూ, సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను. ఇచ్చేది మనం ఏ విధముగా అంటే, ఏదో సంఘములో ట్రెజరర్ వీళ్ళు అడుగుతూ ఉన్నారు, సంఘ పెద్దలు అడుగుతూ ఉన్నారు, అయ్యగారు అడుగుతూ ఉన్నాడు అని చెప్పి మనము సనుగుకుంటూ బలవంతంగా మనసు లేక ఇచ్చేటువంటి వారముగా ఉండకూడదు. మనము ముందుగానే ఒక తీర్మానం చేసుకుంటాం. ఏంటంటే, దేవుడు నన్ను ఈ యొక్క సంవత్సరం అంతా కూడా కాపాడి ఆశీర్వదించి ఆరోగ్యం ఇస్తే నేను ఇంత ఇస్తా అని చెప్పి, నేను దేవుని కొరకు ఇంత ఇవ్వాలని చెప్పి ముందుగానే ఒక ఆలోచన మన హృదయంలో అనుకుంటాం. మనం దేవుడు మనకు ప్రేరేపిస్తాడు. ఇంకా మనము వ్యవసాయం చేసేటప్పుడు కూడా ఈసారి పంట మంచిగా పండితే నేను నా యొక్క పంటలో నుంచి ఇంతవరకు దేవునికి ఇవ్వాలని చెప్పి ముందుగానే అనుకుంటాం. కానీ అదంతా కూడా మనకు దేవుడు దీవించి ఆశీర్వదించిన తర్వాత, మన యొద్ద ఉండిన తర్వాత, అమ్మో ఇంతలో నుంచి ఇంత ఇవ్వాలా అని చెప్పి మనం అనుకుంటాం. అంటే అట్లా అందుకనే పౌలు గారు ఏం చెప్తున్నట్టే, సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వవలెను. ఎప్పుడు ఇక్కడ పంట వేయకముందే, విత్తనములు జల్లకముందే హృదయములో ముందుగానే అనుకుంటారు, ఈసారి నాకు పంట బాగా వస్తే నేను ఇంత ఇస్తా అని చెప్పి హృదయములో అనుకొని ఉంటాము. అందుకనే పౌలు గారు ఏం చెప్తున్నారంటే, మీరు ఇలా కాకుండా ఇచ్చేటప్పుడు బలవంతంగా సనుగుకొనక కాకుండా మీరు ఏంటంటే మీ హృదయంలో ముందుగా ఏదైతే అనుకున్నారో దానిని ఇవ్వండి అని చెప్పి పౌలు గారు అక్కడ చెప్పడం, మన తన ప్రతి వాడును తన హృదయంలో నిశ్చయించుకొనిన, ఇదివరకే నిశ్చయించుకున్న ప్రకారము ఇవ్వవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏంటట, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. హేబేలు ఉత్సాహముగా ఇచ్చాడు, సంతోషముగా ఇచ్చాడు, ఆనందముగా ఇచ్చాడు. కాబట్టి తన యొక్క అర్పణ ఆమోదకరముగా, అంగీకారముగా, యోగ్యముగా ఉన్నదిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఉత్సాహముగా సంతోషంగా ఇచ్చాడు. ఏ విధంగా అంటే, దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి దేవుడు ఇచ్చిన దాంట్లో నుంచే నేను ఇస్తా ఉన్నా, కానీ నేను ఏది కూడా చేయలేదు. నేను ప్రయత్నం చేయవచ్చు కానీ దాన్ని ఫలింపులోనికి తీసుకొచ్చింది దేవుడే కాబట్టి దానిలో నుంచి నేను మరలా దేవునికి ఇవ్వడం కొరకు అతను సంతోషముగా ఉత్సాహంగా హేబెలు ఇచ్చాడు. కయీను మాత్రము అలా ఇవ్వలేదు, సనుక్కుంటూ గొనుక్కుంటూ ఇచ్చినటువంటి వాడుగా మనము చూస్తూ ఉంటున్నాం ఆ యొక్క భాగంలో. ఇక్కడ కూడా పౌలు గారు ఏం చెప్తున్నారంటే, మీరు సనుక్కొనకయు బలవంతముగా కాకయు మీ హృదయంలో ముందుగా ఏదైతే అనుకున్నారో దాని ప్రకారం మీరు ఇవ్వాలి అని చెప్పి చెప్తూ ఉంటున్నాడు. ఉత్సాహముగా ఇచ్చువానిని దేవుడు ప్రేమించును, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. మరియు అన్నింటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృప విస్తరింపగలవాడుగా ఉంటున్నాడు అని చెప్పి మనం చూస్తాం. ప్రియులారా, మనం ఇచ్చే విషయంలో ఏ విధముగా అంటే, దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి మనము న్యాయమైనటువంటి విధముగా అర్పణ దేవునికి ఇవ్వాలి, కృతజ్ఞత కలిగి ఇవ్వాలి. దేవుడు నాకు ఈ సంవత్సరము ఈ యొక్క వ్యవసాయం చేస్తే ఇంత దిగుబడి ఇచ్చాడు అంటే దేవుని యొక్క కృప, ఆయన యొక్క కృప ఉన్నది కాబట్టి మనము న్యాయముగా కృతజ్ఞతగా కలిగి మనము మన యొక్క అర్పణ ఇచ్చే వారముగా ఉండాలి. మన పని అయ్యేసేపు నాయన చేయి చేయి అని చెప్పి బ్రతిమలాడి పని అయిపోయిన తర్వాత నువ్వేంటి పో అని చెప్పి తిరస్కరించేటువంటి జనాలను మనం చూస్తూ ఉంటున్నాం. మనం కూడా అదే విధముగా దేవుని యొద్ద ఉంటున్నామని చెప్పి మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. దేవుడు మనకు ఫలములు ఇవ్వకముందు నాకు ఇస్తే నేను ఇంత ఇస్తా అంత ఇస్తా ప్రభువా అని చెప్పి దేవుని యొద్ద మనం హృదయంలో మొక్కుబడి చేసుకొని మరలా దేవుడు ఇచ్చిన తర్వాత దేని చూడగానే అమ్మో ఇంత ఇస్తే మరి ఇది ఏంది ఏమైపోద్దో, సేవకులు ఏమన్నా తీసుకుంటారా, సంఘ ట్రెజరర్ తీసుకుంటారా, సంఘ పెద్దలు తీసుకుంటారా, ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పి అనుకోకూడదు. మీరు ఇవ్వడం వరకు మీ యొక్క బాధ్యత. దానిని దేవుడు ఆమోదించి దానిని తన యొక్క సేవ పరిచర్య కొరకు దేవుడు వాడుకునే విధముగా దేవుడు తన యొక్క పరిచర్య కొరకు వారిని చూస్తాడని చెప్పి మనం చూస్తూ ఉంటున్నాం. ఇంకా మనం అనేక విషయములు కూడా చూడవచ్చు. ఇంకా 12వ వచనంలో ఏలయనగా సేవ గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరలకు సహాయము కలగచేయుట మాత్రము కాకుండా అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్తుతులు మూలముగా విస్తరింపబడుచున్నది. ఏంటంటే ఏలైనగా సేవను గూర్చి పరిచర్య పరిశుద్ధులకు అక్కరలను సహాయమును కలగజేయుట మాత్రము కాకుండా, అంటే మీరు ఇచ్చే ధనము సేవకులకు పోషణగా ఇటువంటి వాటికి కూడా కాకుండా ఇంకేంటట అనేకులకు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్తుతులు మూలముగా విస్తరింపబడుచున్నది. ఏలయనగా ఇక్కడ మనం ఇంకా చూస్తే ఈ యొక్క భాగంలో విస్తరిస్తూ ఉన్నది ఏంటంటే దేవుని యొక్క పరిచర్య అభివృద్ధి చెందాలంటే మిషనరీగా పరిచర్య చేసేటువంటి వారికి సహాయం చేయాలి. ఇంకా అనేకులు సంఘాలు ఉన్నటువంటి వారు ఈ యొక్క కానుకలను ధారాళముగా ఇవ్వడం ద్వారా ఏమిటైందంటే ఈ యొక్క ధనమును సేవ చేసే వారికి వారి యొక్క జీతములుగా ఇవ్వడం ద్వారా ఇంకొకరికి పరిచర్య, ఇంకో గ్రామంలో సువార్త లేని గ్రామాలలో సువార్త చెప్పడం కొరకు అనేకులను పంపించే విధముగా మన యొక్క కానుకలను మనము ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. ఇంకా మాసిదోనియా సంఘం వారైతే వారికి చరచర ఆస్తులన్నీ కూడా అమ్మి పరిచర్య కొరకు ఇంకా అక్కడ ఉన్నటువంటి బీదలకు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం గురించి మనం చూస్తూ ఉంటున్నాం. ఇక మాసిదోనియా సంఘం వారు కూడా ఏం చేస్తున్నారంటే వారికి చరచిర ఆస్తులు అంటే చెర అంటే కదిలేటివి, స్థిర అంటే ఉండేటువంటి ఆస్తులు, కదిలేటివి చర ఆస్తులు అంటే చలనం కలిగినటువంటివి. అవి ఏంటి ఏంటి అంటే జంతువులు కావచ్చు, ఆవులు, పశువులు, గోవులు, గొర్రెలు, మేకలు, గాడిదలు, గుర్రములు, ఏవింటే అవి.
చరాస్తులు అంటే కదిలేటువంటివి, స్థిరాస్తులు అంటే వారికి ఇండ్లు, భూములు ఏవేవైతున్నాయో అవి. అంటే చరాస్తులు, చిరాస్తులు, చరణమైన ప్రతీది కూడా ఏం చేస్తున్నట్టు వీరు అమ్మి అపోస్తుల యొక్క పాదములో పెట్టినప్పుడు ఆ యొక్క పరిచర్య నిమిత్తం వాడుతూ ఆ యొక్క ఉన్న బీద వారికి ప్రతి ఒక్కరికి కూడా సమృద్ధిగా ఇచ్చినటువంటి వారుగా మనం చూస్తాం. ప్రియులారా, ఆ విధముగా ఆ దేవుని యొక్క పరిచర్య కొరకు ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. చదవబడినటువంటి సువార్త పాఠంలో కూడా పరిశుద్ధ మార్కు సువార్త 12వ అధ్యాయము ఈ యొక్క భాగంలో చూస్తే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ కానుక పెట్టె యొద్ద కూర్చొని ఉన్నాడు. జన సమూహములో ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచు, అందులో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, ఈ కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే కూడా ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు కూడా వేసినని చెప్పాను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క కానుకల పెట్టె వద్ద కూర్చున్నప్పుడు జన సమూహంలో వచ్చి ఆ కానుక పెట్టెలో డబ్బులు వేస్తూ ఉంటున్నారు ప్రతి ఒక్కరు. అంటే ఇప్పుడు మనకు అర్థం కావడం కొరకు ఒక్కొక్కరు ఒక 50,000, 1,00,000, 10,000, 1000 ఈ విధముగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వారికి కలిగిన సమృద్ధిలో నుండి, ఏంటంటే వారికి కలిగిన సమృద్ధిలో నుండి దేవుడు వారిని ఆశీర్వదించిన దానిని బట్టి వారు ఇస్తూ ఉంటున్నారు. వీరందరూ కూడా ఆ విధంగా ఇస్తూ ఉంటున్నారు. కానీ ఒక బీద విధవరాలు తనకు కలిగినదంతా కూడా ఆ యొక్క 2 కాసులు, బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన యొక్క శిష్యులను పిలిచి, ఈ యొక్క బీద విధవరాలే ఎక్కువగా వారందరికంటే కూడా ఎక్కువ వేసినని నిశ్చయముగా మీతో చెప్తాను. అంటే ఈ యొక్క 2 కాసుల విలువ మనము చూస్తే అర్థం, మన మాటలు చెప్తాను, ఒక 500, 1000 రూపాయలు ఎంతో కావచ్చు. కానీ అక్కడ అనేకులు గొప్పవారు ఉంటున్నారు, లక్షలు వేయవచ్చు, వేలు వేయవచ్చు, ఇంకెంతైనా వేయవచ్చు. అంటే వారికి సమృద్ధిగా ఉన్నది దానిలో నుంచి కొంత వేసి ఉంటున్నారు అక్కడ ఉన్నటువంటి వారు. కానీ ఈ యొక్క బీద విధవరాలు ఏంటంటే తన లేమిలో తన కలిగినదంతయు తన జీవనం అంతయు ఆ 2 కాసులు వేస్తే ఆమె దగ్గర ఏమి కూడా లేదు. అయినా కూడా ఆమె ఏం చేసిందంటే ఆ 2 కాసులు ఆ యొక్క గల్లా పెట్టెలో దేవుని యొక్క ఉండిలో వేయడం మనం చూస్తూ ఉంటున్నాం. అంటే తనకు కలిగినదంతా కూడా దేవునికి ఇవ్వడంలో ఆమె మనస్ఫూర్తిగా ఇచ్చినటువంటిదిగా అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, దేవుడు మనకి ఇచ్చిన దాన్ని మనకు ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ వీరు సమృద్ధిలో నుంచి ఇస్తూ ఉంటున్నారు. ఆమె అయితే లేమిలో తనకు కలిగినదంతయు అదంతా కూడా ఆమె తన జీవనమును వేసెను. అది వేసిన తర్వాత మరలా ఆమె భుజించడానికి ఏం లేదు, అయినా కూడా దేవునికి ఇవ్వడానికి ఆమె ఇష్టపడ్డది. కాబట్టి ప్రియులారా, కృతజ్ఞత కలిగి న్యాయమైన అర్పణ మనము అర్పించేటువంటి వారముగా ఉండాలి. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.